కోర్టులో జంగయ్ బట్టి కొమరయ్య ఒక్కడే కాదు అతనిలా చాలా మంది మూఢ ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది సంతోష్ జంగయ్ చెప్పినట్లు మూఢ పేరుతో ఇంకా వ్యక్తులు చంపడం ఉందంటారా ఎందుకు లేదండి అదే కదా జంగయ్ చెప్పాడు గత ఎనిమిది ఏళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాటం మన కోసం పోరాడుతున్నాడు జంగయ్య చెప్పింది నిజమేరా మన ఊర్లో కూడా మస్తు జరుగుతుంటే కానీ బయటికి రావంతే మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి సావుకు అర్థం ఉండాలి సార్ అనుమానంతో సంపుడైంది నమ్మకాలు పోవాలి మానం జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు ఇప్పటికే గీజీ మస్తు జరిగినాయి ఆ సాగులన్నింటికి సమాధానం కావాలి న్యాయం కావాలి కేసు నెంబర్ టూ ఫోర్ జీరో వన్ వచ్చిరా సార్ ఏం జంగ తిన్నావా అరే టీవీల మస్తు కొడుతున్నావులే కేసు యాడ్ ఆగింది వాళ్ళిద్దరూ మీ అన్నం చంపిరంటావు గంతేనా రాజేంద్రా రాసామంటావాసో చూడు అట్లా ఎట్లా రాస్తారు సార్ మా ఊళ్లకు కొమ్మరాయి ఎట్లుంటాడో ఏమో తెలియదు కొమ్మరాయని ఎవరు చంపర ఏమో కానీ కవిత చిత్రలో పడేసిండ్రు కుమరయ్య చచ్చిపోయినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్ మా చెల్లె చిత్ర చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు నిజాలకు సాక్ష్యం కావాలి ఉన్నదా సాక్ష్యం ఇప్పుడు జంగా సాక్ష్యం ఉందా మళ్ళా ఒక్క సాక్షి మల్లన్నే సార్ గొడవ జరిగి ఆడు గాయబడు మరి భయంతో పోయిండో లేక ఆడ తన పైసలు తీసుకుని పోయిండో అర్థమైతలేదు సార్ సాక్ష్యం లేదు కేసు అయిపోయింది క్లోజ్ చెయ్యి చేసుకోదా ఇక నేను సారీ సార్ సార్ నా తన సాక్షు లేరు ఒక సాక్ష్యం ఉంది సార్ అది చూసి మీరే చెప్పుడు సార్ చూడమ్మా నీ మొగుడు చచ్చాడు వాళ్ళ చెల్లి చచ్చాను తప్పే వాళ్ళదైనా అయిపోయింది ఇప్పుడు జరగాల్సింది చూడు ఇగో వాటు యాభై వేలు అక్కడికి వస్తాయి వాళ్ళకి ఇయ్యాల్సిన పనులే నేనే పట్టుబట్టి పట్టు ఇప్పిస్తున్న చూసుకో ఏం రాజేంద్ర ఏందిది ఏం చెప్తావు అరే ఇది ఒకటి వచ్చింది అరే ఎవరి తీసిండు ఏం సంజత్లేదు అరే జరబై నువ్వు మాట్లాడిపో పో మాట్లాడుపో ఏదో ఒకటి మాట్లాడుకో జరా ఓసులో పోరానా ఆ మా పైసలు ఇచ్చిన మాట నిజమే ఆ ఇంటి పెద్ద మంది చచ్చిపోయింది కదా కొంచెం సాయం ఉన్నట్టుంటదని జాలి పడి ఇచ్చి మా చంపినంటే గట్ల వచ్చినావా పైసలు ఇచ్చిన ముంగట చెప్పారు ముంగట్నే సెటిల్మెంట్ చేసుకుంటారు ఆ తర్వాత మా తానికి వస్తుంది నవేంద్రబాయి వాళ్ళు తన పైసలు తీసుకుంటావు ఉల్టా మీదకి కేసు పెడతాం ఈ పంచాయతీకి ఇట్లా కానీ

వాళ్ళ అన్నయ్యలే కొమరయ్యని చంపినట్లు నిర్ధారించిన కమిటీ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున వెలువడే తుది తీర్పు దాదాపుగా ఖరారైనట్టే కొమరయ్య చావుకు న్యాయం జరుగుతుందని ఆ ఊరు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు నలభై ఐదు రోజుల క్రితం అద్రాస్పల్లి గ్రామంలో జరిగిన హత్య విషయంలో కొమరయ్య అనే వ్యక్తిపై రమేష్ ఇంకా సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు సామూహిక దాడి చేసి హతమార్చారు అనే ఆరోపణ చేసిన జంగయ్య కేసులో కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం తేల్చేది ఏంటంటే సార్ ఒక్క నిమిషం మీరు తీర్పు చెప్పే ముందరా నాదొక్క మాట సార్ అరే మళ్ళీ ఇప్పుడు నేను కేసు వెనక్కి తీసుకుంటున్నాను సార్ ఏంది నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నా నాకు వాళ్ళ మీద కోపం లేదు సార్ ఇప్పుడు వాళ్ళకి శిక్ష పడినా మాన్నైతే తిరిగి రాడు కదా సార్ ఇంకో కుటుంబ రోడ్డున పడుతుంది గంతే భారతదేశపు ఆత్మ గ్రామాల్లో ఉందని చెప్పారు కానీ మన గ్రామంలో ఉన్నది మూఢనమ్మకాలు పిచ్చి పద్ధతులు పద్ధతులు ఉండాలి సార్ కానీ అయ్యి ప్యానెల్ పొయ్యికి గాని తిత్తి తిని కాదు కదా సార్ ఒక మనిషి కోపానికి పది మంది బలం తోడినంత మాత్రాన ఎవరినైనా చంపేస్తారా ఊరంతా కలిసి ఒక్కడిని చంపుడింది సార్ గిసంటి వాటికి కేసులు ఉండవు సార్ దొమ్మి కేసు కింద తీసిబడేస్తారు సార్ దయచేసి ఒక కొత్త చట్టం తీసుకురండి సార్ గొడవల కోసం గుంపులు పోగు చేయాలన్న ఆలోచన రానికే భయం చట్టం సార్ సాగులు సాలు సార్ మా అందకి జరిగినట్టు ఎవరికి జరగొద్దు జరగొద్దు సార్ కంతే ఎవరు ఊహించని రీతిలో అనూహ్యంగా వెలుదిరిగిన దాకా అన్న కొమరయ్య కోసం పోరాడిందంతా డబ్బులు చేసుకోవడానికైనా ఇదివరకే కవిత అన్నల దగ్గర యాభై వేలు తీసుకున్నట్లు కోర్టులో అతనే ఒప్పుకున్నాడు ఈసారి అన్నం చంపిన వదిలిపెట్టనికి శాతం అవుతుంది కానీ కంచె మిర్చిపెట్టనికి శాతం కాదు అయినా పానం పెట్టి పెంచిన వాడిని పట్టించుకోకుండా ఎట్లుంటారు విశ్వాసం ఉండాలి దేనికైనా కన్నా ఇంట్లో చూస్తుంటేనే మస్తు కోపం అవుతుంది ఏమైంది అసలు కేసు ఎరక్కు తీసుకున్నావు ఏయ్ చెవులు మేము ఎంత అడుగుతున్నా నీ తిరు ఓతో ఇట్లా చేసేది ఉంటే కేసు ఎందుకు వేసినావు అందరితో ఎందుకు వేస్తున్నావు మళ్ళా పైసలు తీసుకున్నావా ఎంత ఇచ్చిరు ఇంతవరకున్న సమాధానం చెప్పలేదురా ఏం పాపం చేసిన రాడు నీ అసలు తమ్ముడు పుట్టిండు అంతా అన్నే చేసిండు వదిన అన్న చనిపోయే ముందు రోజు నీతో ఏమేమి చెప్పిండో ఏమేమి మాట్లాడిండో జరంత తయారు చేసుకుని చెప్పు వదినా వదిన నీకు యాదుకున్నంత వరకు ప్రతి చిన్న విషయం చెప్పు ప్రతిది పైసలు ఇస్తుంటే చూసిన చేతికి రక్తం వస్తుండే ఏదో దెబ్బ తాకిందన్నాడు రక్తమా ఇంకెళ్ళి ఏడుదాకా రక్తం చచ్చుడేంది ముద్ర ఏ చేతికి fía tedes que సాంత్రికలు అడగైపోతే నేను చూసుకుంటా రై ఎడకెళ్ళి తెచ్చినవరా దూడరక్తం ఇది సరే మళ్ళా కలుస్తా సరే సరేనా సార్